Hey guys, welcome back to our channel MadhuShravan. So ఇది బటర్ఫ్లై బీచ్ దగ్గరనే అనమాట. మేము బోట్ రైడ్ చేస్తున్నాం ఇక్కడ. ఏంట్రా బాబు ఈ Goa వీడియోస్ ఇంకా అయిపోలేవా అని అనుకోకండి. సో మొత్తం కంప్లీట్ చేయాలి కదా, మధ్య మధ్యలో అలా యానివర్సరీ వ్లాగ్తోని కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. ఇది బటర్ఫ్లై బీచ్ దగ్గరనే. మేమైతే బటర్ఫ్లై బీచ్లో మొత్తం సముద్రం మధ్యలోకి అయితే వెళ్తున్నాం. అక్కడ డాల్ఫిన్స్ కనిపిస్తాయని అని చెప్పారు. బట్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత డాల్ఫిన్ పడుకుంది అని చెప్తున్నారు. మొత్తం స్కామే ఉంటుంది Goa లో, మొత్తం ఇట్లనే ఉంటుంది. మేము బైక్ రైడ్స్, పారాసైలింగ్ ఇవన్నీ చేసినప్పుడు కూడా అక్కడ కూడా స్కామ్ జరిగింది అని చెప్పినా కదా, అక్కడ కూడా ఇంతే అనమాట. లోపలికి వెళ్ళాక ఎక్స్ట్రా మనీ తీసుకున్నారు. ఇట్లా ఇట్లా కొన్ని స్కామ్లు అయితే ఉంటాయన్నమాట Goa లో.
Butterfly shape. ఏది butterfly? Butterfly shape, butterfly shape. అనుకుంటా మనం నదిలో లేము, మనం సముద్రంలో ఉన్నాం.
సో మేమైతే బటర్ఫ్లై బీచ్లో అయితే అలా క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే క్రియేట్ చేసినాం, కొన్ని మంచిగా మెమోరీస్ లెక్క ఉంటాయి అని చెప్పి. సో కొంచెం ముందుకైతే వచ్చేసినాం. అక్కడ ఒక షాప్ ఉందన్నమాట. ట్రెక్కింగ్ అయితే చేసుకుంటూ వచ్చాం కదా, ప్రీవియస్ వ్లాగ్లో చూసే ఉంటారు మీరు. మాతో పాటు వచ్చిన అమ్మాయి స్కూటీ మీద వచ్చిందని చెప్పాను కదా. సో నా బాధ చూడలేక స్కూటీ నాకు మాకు ఇచ్చేసి వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ అయితే మళ్ళీ నడుచుకుంటూనే వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఫస్ట్ అయితే ముందు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళే టైంలోపు మేము కొంచెం సేపు బీచ్లోనే టైం స్పెండ్ చేసాం. ఇక్కడ మధ్య మధ్యలో మనుషులు కనిపిస్తూనే ఉన్నారు. మేమైతే స్కూటీతోనైతే బయలుదేరిపోయాం. నిజంగా స్కూటీ లేకపోతే మాత్రం నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుండే. మళ్ళీ నేను ఇక్కడ నుంచి అంత దూరం అస్సలు నడిచేదాన్ని కాను. సో అలా వాటర్ బాటిల్ కూడా కొనుక్కొని అది క్యారీ చేసుకుంటూ అయితే వెళ్ళినాం. మధ్య మధ్యలో అయితే మస్తు రోడ్లు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయి. ఒక్కొక్క ప్లేస్లో అయితే నేను దిగిపోయాను. శ్రావణ్ అయితే నడిపించాడు. శ్రావణ్ కొంచెం ముందుకలా స్కూటీ నడిపించాడు, నేనేమో వెనక నడుచుకుంటూ వెళ్ళాను. మధ్య మధ్యలో ప్లేస్లో ఆగుకుంటా ఇట్లా చేసినాం అనమాట.
బురద మాత్రం ఘోరంగా ఉండే, జాగ్రత్త అనిపించింది నాకైతే. అసలు బైక్స్ కూడా స్కిడ్ అయితే కావచ్చు మేబీ ముందుకైతే, అందుకే స్లోగా వెళ్ళిపోతున్నాడు శ్రావణ్. చూసిర్రు కదా ఎంత ఘోరంగా ఉన్నాయో రోడ్స్ అక్కడ. నాకే భయమైంది ఆ వాటర్లో పడతానేమో అని చెప్పి, బట్ స్లోగానే వచ్చాము. ఫైనల్గా అయితే ఆ రోడ్ నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఫుల్ హ్యాపీ అనిపించింది మంచిగా. తర్వాత అయితే ఇంకో బీచ్కి వచ్చేసినాం మేము. ఎందుకంటే మాకన్నా ముందే వాళ్ళు కార్లో వెళ్ళిపోయారంట ఆ బీచ్కి, బట్ వాళ్ళకన్నా ముందు మేమే రీచ్ అయ్యామన్నమాట. ఫుల్ ఎండ కొడుతుంది బీచ్కి వచ్చాక. శ్రావణ్కి అయితే అసలు ఎండ తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు. ఫోన్స్ వస్తున్నాయి, మాట్లాడుతూనే ఉన్నాడు బిజీ బిజీగా. బట్ నాతోనైతే కాలేదన్నమాట. ఒక ప్లేస్ కనిపిస్తే అక్కడికి వచ్చి కూర్చున్నాను. అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. అసలు ఏం ఆర్డర్ పెట్టుకోవాలో తెలియలేదు నాకు, ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే హాట్ చాక్లెట్ అని పేరు బాగుంది కదా అని ఆర్డర్ పెడితే మిల్క్ షుగర్ తెచ్చిచ్చిండు. నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి, వన్ ట్వంటీ రూపీస్కి మిల్క్ అని అనిపించింది. తర్వాత షుగర్ వన్ స్పూన్ షుగర్ అయితే కప్లో వేసి కలిపాక చాక్లెట్ ఫ్లేవర్ అలా స్మెల్ వచ్చేసరికి ఓకే ఓకే లే అనిపించింది. నిజంగా మస్తు ఉండే అనమాట హాట్ చాక్లెట్. నేనైతే ఒక్కొక్క సిప్ తాగుతూ అయితే మస్తు ఎంజాయ్ చేసిన. అసలు నా దగ్గర ఒకటే ధైర్యం, నా ఫోన్పేలో మనీ ఉన్నాయి, అదే ధైర్యంతో వెళ్ళిన. అసలు నాకు అక్కడ ఆ భాష రాదు, ఏం రాదు, ఒక్కదాన్ని లోపలికి వెళ్ళి కూర్చొని తాగిన అనమాట. ఆ వ్యూ చూసుకుంటా మస్తు ఎంజాయ్ చేసిన నేను. అసలు నాకు శ్రావణ్ కనిపిస్తూనే లేడు, ఏమన్నా కానని చెప్పి మంచిగానే కూర్చున్నా. ఇంకొకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే మంచిగా బీచ్లా కింద శాండ్ కూడా ఉంది. నేను కూర్చున్న ప్లేస్ అది రెస్టారెంట్ లాగా ఉందన్నమాట. అక్కడ కూడా కింద శాండ్ ఉందన్నమాట. అక్కడ నుంచి స్ట్రైట్గా బీచ్ అయితే కనిపిస్తుంది. ఈ లోపు శ్రావణ్కి కాల్ చేసి రమ్మన్నా. సో నా దగ్గరకు వచ్చేసిండు శ్రావణ్ కూడా. తర్వాత అయితే మేము బీచ్ లోపలికి వెళ్ళినాం. నిజంగా మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట. సముద్రం సముద్రంలో స్నానం అనమాట. స్నానం అంటే స్విమ్మింగ్ అనమాట. సో అందరం అయితే వెళ్ళాము, వాళ్ళు కూడా కలిశారు, వాళ్ళ శ్రావణ్ వాళ్ళ ఫ్రెండ్స్. అందరం కలిసి లోపలికైతే వెళ్ళిపోయాము. నిజంగా ఎంత క్లీన్ ఉన్నాయి తెలుసా వాటర్ అయితే, మస్తు అనిపించింది. సము కానీ మొత్తం సాల్ట్ వాటర్ అనమాట. నోట్లోకి వెళ్తే మాత్రం అంతే, వామిటింగ్ ఏగా.
వేవ్స్ వస్తున్న కొద్దీ చాలా భయమైంది, మునిగిపోతామేమో కొట్టుకుపోతామేమో అని. బట్ సేఫ్టీగానే ఉందన్నమాట. అక్కడ లోతు లోపలికైతే వెళ్ళినాం, పీకల లోతు దాకైతే వెళ్ళినాము. బట్ అంత డేంజర్ ఏం కాదనమాట. చాలామంది కూడా ఫారినర్స్ కూడా చాలామంది స్విమ్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి స్విమ్మింగ్ వచ్చు, మాకు రాదు అంతే. బట్ భయం వేసింది. బట్ నేనైతే ఇక మళ్ళీ అన్నిటికీ భయపడొద్దు కదా. సో అలా కొన్ని కొన్ని ఫొటోస్ దిగి కొద్దిసేపు చాలాసేపు ఎంజాయ్ చేసినాం. లిటరల్లీ వన్ అవర్ కూడా అసలు అందులోనే ఉన్నాం మేము. ఆ స్విమ్ చేసినప్పుడు ఎంజాయ్ వైబ్ కూడా ఉండదు, ఫోన్ దగ్గర ఉంటాయని చెప్పేసి ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేసినాము. బ్యాగ్లో పెట్టేసి వన్ అవర్ పాటు అలా స్విమ్ చేశాక లాస్ట్ మూమెంట్లో కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అంతే. తర్వాత అయితే వీళ్ళు డ్రెస్ చేంజెస్ చేసుకున్నారు. ఇక గర్ల్స్కి అక్కడ డ్రెస్ చేంజింగ్ ఆప్షన్ లేదు కాబట్టి సో అలా అదే క్లాత్స్ మీద ఇక తినడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చిన్న చిన్న క్యూట్ క్యూట్ హౌస్లు ఉన్నాయి, ఎంత బాగున్నాయి తెలుసా. ఇక్కడ కూడా స్టే చేయొచ్చు అనమాట. అక్కడ వాష్రూమ్స్ కూడా ఒక వేరే లెవెల్ లుక్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది. ఈ Goa లో కూడా వినాయకుడిని కొలుస్తున్నారంటే గ్రేట్ కదా అసలు. అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారో తెలియదు కానీ బట్ Goa లో కూడా మన వినాయకుడే ఉన్నాడు.
ఇక్కడ
చిన్న చిన్న క్యూట్ క్యూట్ షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. వర్క్ షాప్, ఇట్లా ఆర్ట్, ఇట్లా మనం కొనుక్కోవచ్చు ఇక్కడ కూడా. నేను ముందుకెళ్తుంటే ఒక డాగ్ కనిపించింది. అది నన్ను ఎడబట్టుకుంటుంది, ఎందుకు కరుస్తుందేమో అని నాకు మస్తు భయమైంది. శ్రావణ్ అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోతూనే ఉన్నాడు ముందుకు. అసలు నాకు ఫుల్ భయమైంది. ఇక స్పీడ్ స్పీడ్గా నేను కూడా వెళ్ళిపోయినా. మేము ఆఫ్టర్నూన్ ఫుడ్ తిన్నాక ఇంకో బీచ్కి అయితే వెళ్ళినాం అనమాట. కోలా బీచ్ అది. అక్కడ మంచిగా బోట్ రైడ్ ఉంటుందంట. బోట్ అంటే బోట్ కాదు, మనమే అలా రైడ్ చేయాలన్నమాట. సో అది కిందికి ఉంది, చాలా స్టెప్స్ దిగాలి. ఫుల్ కాళ్ళు నొచ్చినాయి నాకైతే. ఇక్కడ మెల్లగా దిగుతూ ఉన్నా అనమాట. వీడియో తీసుకుంటే నేను ఏడవాడతాను అని చెప్పి ఇంకా మెల్లగా దిగుతూ ఉన్నా. ఇక అందరైతే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. అందరికీ చాలా ఎగ్జైటింగ్ ఉందన్నమాట. ఎంత క్లీన్గా ఉన్నాయి తెలుసా బీచెస్ సౌత్ Goa లో. అసలు నార్త్ Goa వేస్ట్ అనే చెప్పుకోవచ్చు, సౌత్ Goa అంత బాగుంది మంచి. సో ఆ బీచ్ అయితే మస్తుండే, మంచిగా క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, బట్ ఫోన్లో ఛార్జింగ్ అయితే అయిపోయిందనమాట. ఇది కూడా శ్రావణ్ మొబైల్లో తీసాము. సో అక్కడ చాలా బాగుండే.
సముద్రంలోకి అయితే అలో లేకుండే, ఈవినింగ్ అయింది కాబట్టి అది కొంచెం డేంజరస్సే అంట, మాకైతే అలో చేయలేదు. తర్వాత అయితే మేము ఈ బోట్ రైడ్ చేసినాం. ఇది చాలా లోతుంటుందేమో అనుకున్నాం, బట్ అంత లోతేం లేదు. ఇది శ్రావణ్ దిగిన దాకా తెలియదు అసలు ఇది లోతు లేదని అక్కడ ఎవ్వరికి కూడా. సో అక్కడ శ్రావణ్ అయితే దిగిన బోట్ పట్టుకొని లాగుతుండనమాట. ఇక్కడ దేవరాలో లాగుతాడు కదా అట్లా అనమాట. లొకేషన్ అయితే మస్తు ఉండే. ఇక్కడ కూడా స్టే చేయడానికి చిన్న చిన్న గుడిసెలు ఉండే అనమాట. ఆ గుడిసెలకి thousand sorry sorry ten thousand rupees అనమాట డేకి, వన్ డేకి. అంత డిమాండ్ ఉంది ఇక్కడ గుడిసెలకి. సో మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.